Praise lord everyone. అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము ఒక ప్రార్థనలో ఏకీభించాలని కోరుకుంటున్నాను. సో ఏంటంటే మనకి ఏపీలో అలాగే తెలంగాణలో చాలా విపరీతమైన ఫ్లడ్స్ వచ్చున్నాయి. దాని ద్వారా అనేక మంది జీవితాలు చాలా స్తంభించిపోయినాయి, అతలాకుతలం అయిపోయినాయి. వాళ్ళందరి కుటుంబాల్లో చాలామంది తన తమ లైఫ్స్ని కూడా కోల్పోయినారు. వాళ్ళందరి నిమిత్తం మనం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ నాతో కలిసి ఏకీభించి ప్రార్థనలో మీరు ఏకీభించాలని కోరుకుంటున్నాను. తండ్రి, మీకే వందనాలు, మీకే స్తుతి, మీకే స్తోత్రం తెచ్చుకున్నాను. ఏపీలో మరి ముఖ్యంగా విజయవాడలో, గుంటూరులో ప్రాంతాల్లో, గోదావరి జిల్లాల్లో ఎంతో ఫ్లడ్స్ వచ్చి ఎన్నో జీవితాలు కదిలిపోయినాయి దేవా, మీరే జ్ఞాపకం చేసుకుని. అలాగే తెలంగాణలో కూడా ఫ్లడ్స్ వచ్చినాయి, మీరే జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కుటుంబాన్ని మీరే బలపరచండి అయినా ఉన్నాను. వాళ్ళు కోల్పోయిన జీవితాలు ఏమిచ్చినానైనా వాళ్ళని మళ్ళీ తిరిగి తెచ్చని మీరే వాళ్ళని ఆదరించిన, మీరే వారికి అన్ని తండ్రి, బ్రదర్, అలాగే ప్రతి ఒక్క సహోదరి అవి మీరే వాళ్ళని నడిపించిన, వాళ్ళ కుటుంబాల్లో మీరే శాంతిని దయచేయండి. వాళ్ళ కుటుంబాల్లో ఏది ఎంటీనెస్ ఉందో ఆ ఎంటీనెస్ని మీరే మీ ప్రేమతో, మీ ధైర్యంతో వాళ్ళ హృదయాన్ని నింపండి. మునుపటి కంటే అత్యధికంగా వాళ్ళ లైఫ్ని ముందుకు లీడ్ చేసే ఒక ఇనర్షియా మీరు దయచేయను, ఒక ఒక ఎనర్జీని మీరు దయచేసి ముందుకు నడిపించినాను, ఒక తోడుని మీరే ఉన్న. అలాగే అధికారులు ఎవరైతే జిల్లా యంత్రాంగం అంతా కష్టపడుతుందో, అధికార యంత్రాంగం అంతా కష్టపడుతుందో, అలాగే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కష్టపడుతున్నారు, వాళ్ళందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నాను. ఇంకా అనేక డిపార్ట్మెంట్స్ మీరు జ్ఞాపకం చేసుకుని, మరి ముఖ్యంగా పోలీస్, అలాగే ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. అలాగే ఎనర్జీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ జ్ఞాపకం చేసుకున్నాను. అలాగే ఇంకా బోట్స్, బోట్ ఫెసిలిటీస్ దయచేసి అక్కడ ఎవాక్యుయేషన్ చేసిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. ఫిషరీస్ డిపార్ట్మెంట్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. అలాగే ఫిషర్మెన్ ఎంతోమంది తమ బోట్స్ని స్వచ్ఛందంగా తీసుకొచ్చి సహాయపడ్డాను, వాళ్ళందరం జ్ఞాపకం చేసుకున్నా. ఇంకా అనేక డిపార్ట్మెంట్స్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎవరైతే వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరి హస్తాలు మీరే తాకి ముట్టి బలపరచండి నాయన. అలాగే డైవర్స్ మీరు జ్ఞాపకం చేసుకుని అనేక మంది రెస్క్యూ చేస్తున్నారు, వాళ్ళందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నాను. వాళ్ళందరికీ ఇంకా ఎవాక్యుయేషన్ సెంటర్స్లో నుంచి ఇంకా రిహాబ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకున్నాను. సురక్షిత ప్రాంతాల్లో వాళ్ళందరూ ఉండేలాగా మీరు సాయించిన, మళ్ళీ రెన్యూ ప్రతి ఒక్క ప్రాంతం ప్రతి ఒక్క ప్రాంతం రెస్టోర్ చేయండి నాయన. మళ్ళీ తిరిగి యథాస్థితికి వచ్చేలాగా మీరు సాయించిన. ఫ్లడ్ వాటర్ లెవెల్ కంపు పూర్తిగా సంపూర్తిగా అది తగ్గిపోయేలాగా సాయం, కంప్లీట్గా నార్మల్సీ మీరు తీసుకుని నాయన. వాటర్ లెవెల్ని డిక్రీజ్ చేసేసి నార్మల్గా యథాస్థితికి మీరు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని నేను నార్మల్గా ఉండేలాగా తమ లైఫ్ లీడ్ చేసుకునే సంచలన అవును అస్తవ్యస్తమైన వాళ్ళ జీవితాలు మీరే బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాం నాయన. వాళ్ళందరికీ మీరే జ్ఞాపకం చేసుకొని ఎవరైతే తమ వన్ డే శాలరీ ఇచ్చారో వాళ్ళందరూ మీరు దీవించి ఆశ్రయించిన బేసిక్ స్కేల్లో వాళ్ళు తమ జీతాలు ఇచ్చారు నాయన. వాళ్ళ వాళ్ళని మీరే తాకి వాళ్ళ వాళ్ళ చేతులు మీరే అభివృద్ధి చేయించాను నాయన. తగిన ప్రతిఫలం మీరు దయచేస్తారని నమ్ముచున్నాను. స్వచ్ఛందంగా ఇంకా ఎవరైతే అక్కడికి రాలేకపోయారో వాళ్ళందరూ ఆర్థిక సాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. తగిన దీవెన దయచినాను. ఎవరైతే ఫిజికల్గా అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తున్నా అందరికీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, వాళ్ళ కుటుంబాలను మీరే అభివృద్ధి అభివృద్ధి పొందేలా మీరు చేయండి. అలాగే మరొకసారి ఆ కుటుంబాలు ఎవరైతే తమ లైఫ్ని కోల్పోయారో వాళ్ళందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని దీన్ని బట్టి నైనా మేము మీ రాకడ ఎప్పుడు వస్తుందో, మా పోకడ ఎప్పుడు వస్తుందో ఇంకా తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ సత్య సువార్తని తెలుసుకొని నిత్య రాజ్యంలో ఉండేలాగున ప్రతి ఒక్కళ్ళు తమ హృదయాల్లో మిమ్మల్ని ఎరిగేలాగున సాయం చేయండి నాయన. కృప చూపించి మీ సువార్త వాళ్ళకి వినపడేలాగా మీరే వాళ్ళని రక్షించుకొని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.